Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి. This is Deepika, welcome back to my channel DR mixer stuff. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది మీకు. అండ్ ఈ సమ్మర్లో మనకు పిల్లలకి ఇలా ఐస్ క్రీమ్ చేస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. సో ఈ ఐస్ క్రీమ్ కోసం మనం 10-12 బాదం తీసుకొని అందులో పాలు వేసి మిక్సీ పట్టేసుకోండి. అండ్ లీటర్ పాలు తీసుకొని వీటిని మరిగించండి. అవి మరుగుతున్నప్పుడు ఈ మిక్సీ పట్టేసుకోండి. కచ్చాపచ్చగా కొంచెం తిక్కుగానే పట్టేసుకోండి. అండ్ ఇందులోకి కస్టర్డ్ పౌడర్ వేసుకోండి, కలర్ అండ్ థిక్నెస్ కోసం, చిక్కబడడం కోసం ఇది తీసుకోండి. ఇది మనకు ఎక్కడైనా షాప్లో అవైలబుల్గా ఉంటుంది. నేను ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. 1 లీటర్ పాలకి, చిక్కటి పాలకి ఫుల్ క్రీములు పాలు ఉంటాయి, తీసుకోండి. అవి మనకు ఎక్కడైనా దొరుకుతాయి. అండ్ పాలు మరుగుతున్నప్పుడు ఈ మిక్సర్ని అందులో వేసేసుకోండి. బాదం మిక్స్ని, నానబెట్టిన బాదం అయితే బాగుంటుందండి, అందులో వేసేసి అండ్ ఇందులోనే కస్టర్డ్ పౌడర్ని వేసేసేయండి. అలా కలుపుతూ ఉండాలి. పాలు 1 లీటర్ పాలు తగ్గే వరకు కలుపుతూ ఉండాలి. అవి చిక్కబడి దగ్గరకు వచ్చేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. అందులోనే మనకు తగినంత షుగర్ వేసుకోండి. మీకు ఎలా తింటారో ఆ రకంగా వేసుకోండి. నేనైతే ఒక 2-3 స్పూన్స్ వేసుకున్నాను. అంటే పాలకు తగ్గట్టు, ఎలా పాలు ఎన్ని తీసుకుంటే దాన్ని బట్టి వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో అది మరిగేంత వరకు, దగ్గర పడేంత వరకు మరిగిస్తూ ఉండాలి. చిక్కపడాలి, అప్పుడే మనకు ఐస్ క్రీమ్ బాగా వస్తుంది. అలా చిక్కపడుతూ ఉన్నప్పుడు ఇందులోనే మనం బాదంను ఒక 2-3 బాదంను చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. తింటూ ఉంటే పంటికి తగులుతూ బాగుంటుంది. అది మీ ఇష్టం, వేయాలనిపిస్తే వేయండి. అలా కలుపుతూ ఉంటే దగ్గర పడింది, మ్యాక్సిమం అయింది, దగ్గర పడేసింది. చూడండి ఒకసారి ఎంత తిక్కుగా వచ్చిందో. మనకి చిక్కగా రావాలి. పాలు కూడా, పాలలో అసలు వాటర్ వేయకూడదండి. ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది, బట్ మన స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి చిక్కబడింది. నేను ఆ ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. దీన్ని ఇలాగే మొత్తం పూర్తిగా చల్లారే వరకు ఆరబెట్టండి. అలాగే మధ్య మధ్యలో కలపండి, ఎందుకంటే అట్టు కట్టకూడదు. అట్టు వచ్చిందంటే అట్టు వస్తే మనకి ఐస్ క్రీమ్ సరిగా రాదు, పర్ఫెక్షన్ అనేది ఉండదు. సో అలా అట్టు కట్టకుండా 2-3 మినిట్స్కి ఒకసారి అట్లా కలిపేసేయండి స్పూన్తో, అట్టు రాకుండా. టోటల్గా చల్లారబెట్టేసేయండి, వేడిగా ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోవాలి.
అట్టు రాకుండా చూసుకోండి. అలా కలిపేసిన తర్వాత చూడండి ఎంత చిక్కగా ఉందో మనకి. టేస్ట్ ఇక్కడ కూడా చూసుకోవచ్చండి, లేదంటే ఇంకా షుగర్ వేసుకోండి టేస్ట్ని బట్టి. ఇక్కడ అట్టు అస్సలు రాకూడదు చూడండి, దానివల్ల మన పర్ఫెక్షన్ పోతుంది ఐస్ క్రీమ్కి. సో నేను ఐస్ క్రీమ్ మాల్స్ ఎక్కడైనా షాప్లో అవైలబుల్గా ఉంటాయండి, తీసుకోండి. ఇక 8 వచ్చాయి నాకు. ఇందులో ఐస్ క్రీమ్ వేసేసుకొని చల్లారిపోయింది మనకు పూర్తిగా ఐస్ క్రీమ్. ఈ మిక్చర్ అనేది చల్లారిపోయింది, పాలు బాదం మిక్చర్. సో ఆ మౌల్స్లో వేసేసుకుంటే అయిపోద్ది. మౌల్స్లో వేసేసుకొని అన్నీ పూర్తిగా ఫిల్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా తినేస్తే చాలా బాగుంటుంది.
ఇలా ఫిల్.
మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. Thank you for watching. Subscribe to my channel.